హాయ్ హలో అందరికీ, welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. మేమైతే 3 మంత్స్ బ్యాక్ అయితే birds park అయితే వెళ్ళాము. ఇది తిరుపతిలో ఉంది, మంగళం రూట్లో వస్తుందండి. బర్డ్స్ కమ్ restaurant అనమాట. ఫ్రంట్ అయితే restaurant ఉంటుంది, బ్యాక్ అయితే birds park ఉంటుంది. పిల్లలు స్పెండ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అని చెప్పచ్చు. ఇక్కడైతే ఎంట్రన్స్లో పిల్లల కోసం అని చెప్పి పార్క్ అయితే ఉంది. ఇంకా మా పాప అయితే ఇంకా ఆగలేదనమాట, ఇంకెళ్ళి ఆడుకోవాలని చెప్పి ఇంకా మొండికేసేసరికి ఇంకా కాసేపు అయితే ఆ అమ్మాయిని అక్కడ ఆడుకొని ఇచ్చామన్నమాట. ఇంకైతే కాసేపు ఆడుకున్నాక మేమైతే బర్డ్స్ పార్క్లోకి అయితే ఎంటర్ అవుతామండి. చాలా మంచి ప్లేస్ అనమాట. పిల్లల్ని తీసుకొస్తే టైం ఎలా స్పెండ్ అవుతుందో కూడా తెలీదు, అంత మంచిగా ఉంది ఈ ప్లేస్ అనేది. చాలా బాగుంది, చాలా రకాల బర్డ్స్తో. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా చిన్న రిక్వెస్ట్. ఇంకా మనమైతే ఎంటర్ అవుతున్నాం. ఈ పక్క అయితే టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనమైతే టికెట్ తీసేసుకోవాలి. ఇంకా మేమైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. మనకి అన్నిటికీ బర్డ్స్కి అన్నిటికీ కావాల్సిన ఫుడ్ అనేది అక్కడే సేల్ చేస్తారు. మేమైతే అక్కడే తీసుకున్నాము. ఈ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా, వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాము. ఇదైతే స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ వెళ్ళంగానే ఇలా ఉంటాయి, చాలా రకాల బర్డ్స్ ఉంటాయి అన్నమాట. వీటికి మనం ఏం ఫీడ్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు పైన అయితే మెన్షన్ చేసి ఉంటారనమాట. మా పిల్లలైతే చాలా బాగా స్పెండ్ చేశారండి. ఇంకా వీటిని దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైము పిల్లలు. ఇంకైతే మా భావనమ్మ ఇంకా ఆనందంగా వాటికైతే ఫుడ్ని అయితే ఇస్తూ ఉందన్నమాట. మా చిన్నదైతే ఇంకా ఆగలేదు, పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఇంకా ఇవైతే ఉన్నదండి, చూస్తున్నారు కదా, హెన్లోనే వెరైటీస్ ఆఫ్ హెన్స్ అనమాట. ఇవి అయితే స్టార్టింగ్లో ఇవే ఉంటాయి మనకి. ఇంకా నెక్స్ట్ అయితే మనకి పీజియన్స్ ఉంటాయి, చిన్న చిన్న చిట్టి పక్షులు ఉంటాయి, ప్యారట్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. పిల్లలైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. మా పిల్లలైతే ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మేమైతే నలుగురు వెళ్ళాము, నా సిస్టరు, నేను, పిల్లలైతే వెళ్ళామన్నమాట. ఇంకా ర్యాబిట్స్ చూసారా, మా పిల్లలు ఇదే ఫస్ట్ టైము దగ్గర నుండి ర్యాబిట్స్ చూడడము. ఇంకైతే హ్యాపీగా ఫీల్ అయినారనమాట. మా చిన్నదైతే ఇంకా దూకేసింది, వాటిని వెళ్ళి పెట్టుకోవాలని. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే స్టార్టింగ్లోనే వీటికి క్యారెట్స్ ఎక్కువ వేసేయడం వల్ల చివరిలో ఉన్న ర్యాబిట్స్కి అసలు ఫుడ్ సరిపోలేదు అని నా ఉద్దేశము. కాబట్టి లాస్ట్ వరకు క్యారెట్స్ అయితే ఉంచుకోండి. లాస్ట్లో ర్యాబిట్స్ ఉంటాయన్నమాట, వాటి ఫుడ్ దొరకకుండా పాపం కొన్ని వేసేసాలు అన్నీ వచ్చి తినేస్తున్నాయి అనమాట. ఇవి తిని తిని పడుకున్నాయి. ఇంకా ఎంట్రన్స్ కదా అందరూ వేస్తారు కాబట్టి. నెక్స్ట్ అయితే ఇవి తెల్ల పావురాలండి. ఇంకైతే మనం మెయిన్ బర్డ్స్ లొకేషన్కి అయితే ఇంకా ఎంటర్ అవుతున్నాం అనమాట. ప్లేస్కి అయితే ఇదే స్టార్టింగ్ డోర్ అనమాట. ఇక్కడ డోర్స్ ఉంటాయి, ఇంకా అవి తీసుకుని అయితే లోపలికి వెళ్ళాలి. మేమైతే వెళ్తున్నాము.
చూసారా, నేనైతే ఫస్ట్ టైం అండి ఇంకా దగ్గరగా ఇలాంటి చిట్టి పక్షుల్ని, మంచిగా ప్యారట్స్ ఉన్నాయి, ఇవన్నీ దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా మంచిగా బాగుందన్నమాట. ఇవి మన దగ్గరికి రావడము చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఒక చిన్న బ్రిడ్జ్ లాగా చేశారు. దాని కింద అయితే పాండ్ ఉందన్నమాట. పాండ్లో చిన్న చిన్ని ఫిషెస్, చిట్టి ఫిషెస్ ఉన్నాయి. కనపడుతున్నాయో లేదో నా కెమెరా సరిగ్గా లేదనమాట. ఇంకా ఈ పక్క ఆ పక్క మొత్తం కూడా పక్షులే ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు ఆ చెట్టు మీద ఎన్ని ఉన్నాయో. ఇంకా మనకు కనపడలేదు కానీ ఫుల్గా ఉన్నాయన్నమాట పక్షులైతే. ఇంకా ఇవి కొన్నిటిని కేజెస్లో అయితే వేస్తున్నారు. ఇంకా వాటికి సీట్స్ కూడా నేను చెప్పాను కదా, ఎంట్రన్స్లోనే వాళ్ళు టికెట్ తీసుకునే కౌంటర్ దగ్గరే ప్రొవైడ్ చేస్తారనమాట. పర్ 25 రూపీస్ ఎంతో పడింది, నాకైతే సరిగ్గా గుర్తులేదు. ఇంకా అక్కడే ప్రొవైడ్ చేస్తారు ఫుడ్ అని, మనం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా వీటికైతే పెట్టినామంటే ఇంకా పక్షులు మన చేతికి అలా వచ్చి కూర్చునేస్తాయి అనమాట. నా దగ్గర ఉన్న సీడ్స్కి అయితే ఒక చిన్ని చిట్టి పక్షి వచ్చేసింది. నాకు చాలా సంతోషం అయిపోయింది. ఇంతవరకు నేను ఏ పక్షిని ఇలా చేతి మీద తీసుకుంది లేదనమాట. అంత సంతోషం వేసేసింది. ఇంకా అది అలా ఫుడ్ తింటా ఉంటే నేనైతే చేతిలో పెట్టుకున్నాను. నా పెద్ద పాప అయితే నాకు ఒకసారి ఇవ్వమ్మా నేను కూర్చోపెట్టుకుంటాను అంటది. కానీ ఆమెకి భయం జాస్తి అనమాట, పట్టుకోలేదు. ఇంకా అలా దూరం నుంచి చూస్తుంది, అలా పట్టుకుంది, అలా ఎగిరిపోయింది. తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చేసింది అనమాట. అదే చిట్టి పక్షి అండి. ఇంకా అలా వచ్చేసి ఇంకా కాసేపు అయితే పిల్లలు ఇంకా అలా చూస్తా స్పెండ్ చేసినారు. నాకు కూడా చాలా సరదాగా అనిపించింది. ఖచ్చితంగా మీ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇలాంటి ప్లేసెస్ మనం దగ్గరగా వాటికి దగ్గరగా ఉండడం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి కొంచెం టైం తీసుకొని పిల్లల్ని తీసుకుపోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము చిట్టి పక్షులతో చాలా బాగా టైం స్పెండ్ చేసాము. ఇంకైతే అక్కడ పెద్ద ఒక ప్యారెట్ కూడా ఉండే అనమాట. ఈ ప్యారెట్ని మన మీద ఎక్కించుకోవాలంటే 100 రూపీస్ పడుతుందంట. సెకండ్ కూడా అంతే అండి, సెకండ్ ఎక్కిస్తారంతే. ఇంకా మా సిస్టర్ అయితే ఎక్కించుకుంది. తర్వాత మా పాప అయితే ఎక్కించుకోవాలంటే అవి గీసేసుకుంటుందని క్లాత్ అయితే పెట్టి మీద కూర్చోపెట్టారనమాట కొంచెం మంచిగా, ఎందుకంటే పిల్లలు భయపడతారు గీసేసుకుంటుంది అన్నట్టు. ఇంకా పిల్ల అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. తర్వాత అయితే అక్కడ ఏదో కనపడతా ఉంది, అది ఏందో నాకు తెలియదు, ఓసరవల్లిలాగానే ఉంది. ఇంకైతే దాన్ని అలా చూసేసి మేమైతే ఇంకా స్టార్ట్ చేసాము ఇంకా వెళ్ళడానికి ఇంకేమున్నాయని చూసేకి.
ఇంకైతే మేమైతే బయటకు వచ్చేస్తున్నామండి. ఇంకా బయటకు వచ్చేసి బయట ఏముందని చూద్దాము. ఇదైతే డోర్ అనమాట, ఎగ్జిట్ డోరు. ఇంకైతే వెళ్తున్నాము బయటకైతే. ఇంకా అక్కడైతే హార్సెస్ ఉందన్నమాట. హార్సెస్ రైడింగ్ ఉందో లేదో నాకు తెలియదు కానీ హార్సెస్ అయితే ఉంది. మేమైతే హార్స్ రైడింగ్ వెళ్ళలేదు. తర్వాత ఇంకా దాని పక్కనే చిన్న షెడ్లు ఇలాగ pythons, white rats, white and black rats ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడైతే వైట్ పైథాన్ కూడా ఉందండి. ఈ చిన్ని ర్యాట్స్ పక్కనే ఉందన్నమాట. ఇదైతే వైట్ పైథాను. నెక్స్ట్ అయితే మేము ఇంకా అన్నీ చూసేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే చూసారా ఎంత మంచిగా ఉందో క్యాట్. ఈ క్యాట్ అయితే బోన్లో అయితే ఉందన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ గోడ్స్ ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటూ అయితే వచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఈ సైడ్లోనే పక్కగా ఆస్ట్రిచ్ కూడా ఉందన్నమాట. దగ్గరగా మేము అగ్గికోడని ఇక్కడ ఫస్ట్ టైమే చూడడము ఇలా దగ్గరగా. సింగలే ఉందన్నమాట. దాని పక్కన అయితే ర్యాబిట్స్ ఉన్నాయి. ఈ ర్యాబిట్స్కి అయితే ఫుడ్డే తక్కువ అండి. క్యారెట్స్ లాస్ట్ వరకు మనం కొద్ది క్యారెట్స్ ఎత్తి పెట్టుకుంటే వీటికి చాలా మంచి ఫుడ్ని ప్రొవైడ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా మేమైతే లాస్ట్ దాకా పెట్టేసుకున్నాము. ఇంకా వీటికైతే ప్రొవైడ్ చేసేసామన్నమాట క్యారెట్స్. ఎంత బాగా తింటున్నాయి చూడండి. ఆకలే తిని తిని బోర్ కొట్టేసినట్టున్నాయి వీటికి. ఇంకా మేమైతే క్యారెట్ని ఇచ్చేలోపు ఎన్ని తింటున్నాయి, ఎంత ఆకలి ఉన్నాయో వీటికి. ఇంతే అయిపోలేదు, ఇంకా ఉంది. ఇంకా ఒక షెడ్లో అయితే ఫిషెస్, వెరైటీ ఆఫ్ ఫిషెస్ని ఉందన్నమాట చూడ్డానికి ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ అనేవి ఫిషెస్ ట్యాంక్స్లో ఉన్నాయన్నమాట. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనుకుంటా, మనం అడిగితే అమౌంట్కే ప్రొవైడ్ చేస్తారనుకుంటా. నాకు సరిగ్గా తెలియదండి, నేను కనుక్కోలేదు. ఇంకా ఈ విధంగా అయితే ఫిషెస్ అన్నీ ఉన్నాయి ఫిషెస్ ట్యాంక్లో. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయన్నమాట. మనం చూడనివి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇంకా అంతేనండి, అంతా చూసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోతుంది, ఆకలి. ఇంకా అక్కడే మేము ఆర్డర్ పెట్టుకున్నాము. చికెన్ ఫ్రైడ్ రైసును దమ్ బిర్యానీ పెట్టుకొని అక్కడైతే ఫుడ్ తినేసాం. నెక్స్ట్ అయితే భావనమ్మ కెమల్ రైడ్ చేసింది. ఇది 100 రూపీస్ పడింది అనమాట. అక్కడే ప్లాంట్స్ కూడా అమ్ముతున్నారు. మనము బై చేసుకోవాలంటే చేసుకోవచ్చు.